ఈరోజు నేను ఫ్రీజర్ గురించి చెప్దామని వీడియో తీసా. పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కుందాం అనుకున్నా, డబల్ డోర్ ఫ్రిడ్జ్. అది వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఎంతో ఉంది. సరే అంత పెద్దది ఎందుకు అని ఆలోచించి, ఇట్లా చిల్లర సామాన్ పెట్టుకోవడానికే కదా, ఊరగాయలు, పచ్చళ్ళు, కూల్ డ్రింకులు అవి పెట్టుకోవడానికే కదా, ఎందుకు అంత పెద్ద ఫ్రిడ్జ్ అని ఆలోచించాను. అమెజాన్లో చూస్తే ఇది కనపడింది, ఆఫర్ ఉంటే తీసుకున్నా. సరే అని ఎప్పుడు క్లోజ్ చేసే పెట్టుంటాం కదా. ఈ ఐస్ కట్టేసింది చూసారా, మాకు పవర్ ఎక్కువ పోతుంది. ఆ పవర్ ఎక్కువ పోయినప్పుడు ఐస్ అంతా కరిగిపోయి అడుగునంతా నీళ్ళు. సరే క్లీన్ చేద్దామని తీసుకున్నా. ఎలాగో రవ్వ అంతా కింద పోయింది, చినిగిపోయి కవరు తీసి మళ్ళీ డబ్బాలో పోసుకున్నా. ఆ ఐస్ వాటర్కి చెయ్యి జిల్లుమనిపోతుంది. సరే ఇంకెందుకని వేడి నీళ్ళు పెట్టుకున్నా పక్కన. అది చూడండి ఎలా అతుక్కుపోయిందో. ఇదంతా క్లీన్ చేసేకి నాకు half an hour forty minutes పట్టింది. ఇవన్నీ సామాన్లు తీసి అవి క్లీన్ చేసుకొని, అది కాలిపోతుంది అసలు చల్లగా ఉండేటప్పటికి. మొత్తాన్ని క్లీన్ అయితే చేసేసాను. ఇప్పుడు ఈ సామాన్లన్నీ సర్దేకి ఇంకో పది నిమిషాలు అన్నీ సర్దేశాను.